Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ సాఫ్ట్ అండ్ స్వీట్ రవ్వ కేసరి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా లేదా దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలనుకున్న ఈ రవ్వ కేసరిని 10 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ప్రసాదం రవ్వ కేసరి బాగా రావాలంటే కొలతలు కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే ఈ రెసిపీ చాలా బాగా వస్తుంది. పర్ఫెక్ట్ రవ్వ కేసరి కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టి అదే కడాయిలో 1 కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ లేక ఉప్మా రవ్వ కూడా అంటారు. ఫ్లేమ్ని లోలో ఉంచి 5 నుంచి 10 నిమిషాల వరకు దోరగా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అదే టైంలో మరో పక్కన 3 కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేయాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. రవ్వ బాగా వేగాక వేడి చేసిన వాటర్ని తీసుకొచ్చి రవ్వలో పోసి బాగా కలపాలి. ఈ విధంగా చేయడం వల్ల రవ్వ కేసరి చాలా త్వరగా రెడీ అవుతుంది. రవ్వ ఉండలేమీ లేకుండా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ని అబ్జర్వ్ చేసుకొని రవ్వ దగ్గర పడేంత వరకు కలపాలి. ఆ తర్వాత 1.5 కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 1.5 కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అయితే అన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి, అప్పుడే కేసరి బాగా టేస్ట్గా వస్తుంది. పంచదార వేసాక బాగా కలపాలి. రవ్వ ముద్దలుగా లేకుండా పంచదారలో బాగా కలిసిపోవాలి. పంచదార కరిగాక ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఈ ఫుడ్ కలరు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. ఆ తర్వాత 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల కేసరి సూపర్ టేస్ట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గా రవ్వ కేసరి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి.
ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని, ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కలపాలి. కేసరి సాఫ్ట్గా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి మనం దీన్ని సర్వ్ చేసుకుందాము. ఇలా మనం స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదా ప్రసాదం కోసం అయినా 10 నిమిషాల్లో రవ్వ కేసరిని ఈజీగా చేసుకోవచ్చు. ఈ రవ్వ కేసరిని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టపడతారు. అంత టేస్ట్గా ఉంటుంది. మరి మీరు ఈ కేసరిని చేయాలనుకుంటే ఈ కొలతలతో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అంతేనండి, ఎంతో సాఫ్ట్ అండ్ టేస్టీ రవ్వ కేసరిని కేవలం 10 నిమిషాల్లో ఎలా చేయాలో చూసాము. మరొక మంచి రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching.